ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాఘవే కేత నమస్తే అస్సు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ మహాదేవాయత్రియం వకాయత్రిప్రాంతకాయ త్రికాగ్నికాయ కానిరుద్రాయ నేరకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ శ్రీమన్మహాదేవాయ మనకి శనిశ్వరుడు ఏలినాటి శని శని అష్టమ శని ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శరీసులు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్ గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయ్యింది కాల్ దేని దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్పని నెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు ఆ ఇలాంటి అన్ని కూడా మీకు వ్యాధులు వస్తూ ఉంటాయి మరి దీని అంతటి ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శనీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు పావు నువ్వులను నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు ఆ తర్వాత కాళ్ళు గడిచేసుకోండి మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాడు ధరించొద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ శని ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలంటి స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయిన ఉంటే ఆ తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తామని చూసారా మైలు మైలు లాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహాన్ భావం మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహా ఉంటారు అనమాట ఆ శంకరాచారులు వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారు పద్మపాదు లాగా అనుకు శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ సేవిస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ మీరు బుద్ధి మార్చుకోండి ఓం సర్వచైతన్య రూపాంతే మహిబుద్ధి బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వచైతనేశ్వరూపుడు అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం వేపు ప్రేరేపించుగాక అని చెప్పడం మానేసి మీరు ఈ ఈ శనేశ్వరుడికి నువ్వుల నువ్వులతో అభిషేకం చేసేయండి నువ్వుల తర్వాత పంతులు గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా అవి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైతికమైనటువంటి ఆ సహేత్వంగా లేనటువంటి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి తెల్లలు వదిలేసి వెళ్ళిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పెళ్ళం వెంటనే మెయింటెనెన్స్ కేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్ లో కరమన్నా ఆయన మావిడకి కేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కరమండి సార్ అంతకు ముందు ఎవరివాడు సార్ నాకు ఆ ఛానల్ అడగాను సార్ ఈ ఛానల్లో అడగాను సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు ఉన్నాడు మా గారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మా నాన్న ఇంటికి ఉండవయ్యా పంతులు అండి అవే మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతాం మా నాన్న పెడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్ని చేస్తున్నారు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమిడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడుతున్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనిశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాస్తమ శనిలో దమే కూతురా అంటూ దంచుతాడు అస్తమ అస్తమ శని కొట్టేటప్పుడు అబ్బా నీ తియ్య నీ తెప్ప అని చెప్పి కొట్టే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా ఇక ఏలినాటి శనిలో ఒకడి కాలు తీసేస్తాడు ఒకడి మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట బాలయ బాలయ్యబాబు బాబు తొడకొట్టిగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనీశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సమైతకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శని ఏనాటి శ్రీలు కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి చూసిన వెళ్తే నీకు మ్యాథ్స్ మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్లా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళందరికీ శ్రీశ్వరు గురించి చెప్పడమే శనిశ్వరుని పెద్ద విలన్ లాగా తయారు చేస్తారు అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లికి తిండి పెట్టలేవు తండ్రులకు తిండి పెట్టలేవు చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్ లో మీ తల్లికి తిండి పెట్టండి రా మీ నాన్నకి తిండి పెట్టండి రా మీ మాస్టర్ ఏం ఫ్రీగా దొప్పేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక మా జత పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ ఫండ్ ఎవలేవా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు కి తీసుకెళ్లిపోతావు ఆ షాపింగ్ తీసుకెళ్ళి ఇదా మరి శనిశ్వరుడు ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతుళ్ళకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ ఆ మా ఫోన్లు చేసి పంతుళ్ళని తిడితే ఈ దోశ శనిశ్రుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఒకడికి తో తీసేస్తారు పంతుళ్ళు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎప్పుడైనా సరే ఫోన్ చేసినా ఎప్పుడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు నేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్ చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గుండాలు వస్తారు అందరు డౌట్ లేదు తర్వాత కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతొళ్ళందరినీ తిట్టడాలు మీ మంచిగా చేస్తాం చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి ఒక్కొక్కడు కర్ణాటకలో మొత్తం పంత్రులంతా కూడా పెళ్లి మేము చెయ్యం డైవర్సన్ తీసుకుంటున్నారు పన్నెండు మంది పది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయలే చేయం అసలు పెళ్లిళ్ళని బ్యాన్ చేసారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతాయంటే పోతాయి అంతే లేని రెసిషన్ చేసేస్తాడు అండ్ అబార్షన్ లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా నువ్వు అంత అంత పతివ్రతలుగా పతివ్రత కారణాలు చేస్తున్నారా మీరు మీ నాన్నలే మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి నేను ఉంచుకుంటే శనిశ్వరుడు ఊరుకుంటాడా కడుపులు చేసిస్తారా ఇస్ దిస్ బే వాట్ మెయిన్ యూ టు టాక్ విత్ జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు మీ తల్లిదండ్రులు చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణనలోకి వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్ గా ఒకటి ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే పిచ్చోడు కదా అని వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ కపాలమాల కపాలమాల ఓ మై హ్రీం హ్రీం శ్రీ క్లీం ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాలికే క్రీం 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 హుం హుం క్రీం క్రీం ఉప్పట్ స్వాహ పోతా ఉన్నా కొడకల్లా బీ కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే పెరాలసిస్ లో వాడి ఎప్పడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి వాడి ఎప్పుడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పర్ నెప్పొస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసే మమ్మీ పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానని నేవర్ హీ డాస్ సో బీ కేర్ఫుల్ విత్ ద సాటన్ ప్లానెట్ అండ్ ఇస్ ద మోస్ట్ పయస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి కుంభ రాసి అండి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఎయిర్ నైట్స్ అని జరుగుతుంది కాబట్టి ఎయిర్ నైట్స్ అని మీకు అందరికీ కూడా మరి మంచిగా పుణ్య సంస్కారం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పనులు మంచి లాభాలను మీకు ఇస్తుంది అనమాట అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ఉద్యోగాలు రావట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళకి చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చింది అలాగే పనులు లేవండి అని అనుకునేటటువంటి వాళ్ళకి చాలా మందికి పనులు వచ్చినాయి ఎప్పుడు పనులు లేవండి అని ఇంకా గనక బాధపడితే ఉన్న పని పీకి పడేస్తుంది ఎందువల్లంటే యద్భావం తద్భవతి గ్రామ మన మనసులో ఏది ఫీడ్ చేసుకుంటే అదే మేనిఫెస్ట్ అవుతుంది యూనివర్స్ అదే ఇస్తుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనం అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు కుంభరాశి వారికి గురుడు మిథున రాశిలో వచ్చిన లగాయతో మీరందరూ కూడా సక్సెస్ రేట్ లో వెళ్ళిపోతారు నిన్ను చూసినది లగాయతో నిన్ను చూసినది అని నాగార్జున గారు పాడినట్టుగా ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మీకు బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోతుంది గురుడు పంచమ స్థితిగతలే వచ్చాడంతే డబ్బే డబ్బు అసలు అంటే మాకు కష్టపడి పని చేయకుండా ఏమండి గురుగారు మీరు డబ్బులు చెప్పారండి మాకు రాలేదండి నన్ను ఫోన్ చేసి భూలు తిడితే తోలు తీస్తాను మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మొహమాటం నో కాంప్రమైజ్ అనమాట వాడు ఎటువంటి వాడైనా ఎంత అయినా నేను ముల్లపూడిని నేను అన్నారా చెక్ ద బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ముల్లపూడి ఆ హరిశ్చంద్ర ప్రసాద్ ఫస్ట్ బిఫోర్ కాలింగ్ టు మీ అదే విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా చక్కగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు అలాగే కుంభరాశి వారు ఇనుము వ్యాపారాల్లో సక్సెస్ అయిపోతారు అండ్ జన్మ రాశిలో రాహు ఉన్నాడండి జన్మ రాశిలో రాహు ఉన్నప్పుడు మీకు ఏమవుతుందండి అండి అంటే ఈ యొక్క రాహు అనుమానాస్పదంగా ఉంటారు ప్రతిదీ కూడా అనుమానం మిమ్మల్ని మీరే నమ్ముకోరు మీ మంచితనం కుంభరాశి వారిలో చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి అన్నం పెడుతూ అలాగే గొప్ప వాళ్ళకి మంచి చక్కగా పార్టీలు ఇస్తూ ఇలా చాలా మంది ఏదైతేనేమి ఏదైనా పుణ్యం పుణ్యమే ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికి కూడా చక్కగా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి ఏ నెడ్ లో మనకి వ్యవసాయదారులు కాస్త ఇబ్బందులు పడతారు అండ్ వ్యవసాయదారుల పిల్లల్ని మీరు ఫారెన్ పంపించడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు అదే విధంగా ఈ యొక్క పోలీసు ఉద్యోగాల కోసం జడ్జెస్ ఉద్యోగాల కోసం పోటీ పెడుతున్నటువంటి వాళ్ళకి సీట్లు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలకు ఎవరు చేస్తున్నారని రోజుల్లో అంతా సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్తున్నారు కాబట్టి క్యాంపస్ ఇంటర్వ్యూలో అలాంటి వాటిల్లో మీరు సెలెక్ట్ అవడానికి తప్ప అవకాశాలు ఉంటాయి ఆ విధంగా అనేకమైనటువంటి పిల్లల నుంచి మీకు చాలా తలపోట్లు ఉన్నప్పటిగా అనిపించినప్పటికీ కూడా మన నుంచి చాలా సంతోషము అనేటటువంటి మీరు అనుభవించడం జరుగుతుంది అలాగే భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఉంటాయి భార్య చెప్పుతూ గొనుకుతూ మిమ్మల్ని విసిగిస్తున్నట్టుగా ఉంటుంది అలాగే చిట్టిపాట్ల వ్యాపారాల్లో లాస్ అవుతారు దాన్ని రొటేషన్ చేసుకుని మీరు మా పనులు చేయడం ద్వారా ఇవన్నీ కూడా విసుగుదలగా అనిపిస్తూ ఉంటాయి అలాగే మీ మీ తరపు బంధువులందరూ కూడా మీ బామ్మందులు వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ వ్యాప్స్ బిజినెస్ లోకి వెళ్ళి బిల్డర్లుగా బిల్డింగ్ బిజినెస్ చేస్తూ గ్రాండ్ సక్సెస్ పాటలోకి వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ రకంగా మీ వల్ల అందరూ లబ్ధి పొందినటువంటి వాళ్ళే కాబట్టి నష్టపోయాము మేము అనేటటువంటి బాధ అవసరం లేదు అండ్ ఇంకా డెవలప్మెంట్ కోసం ఇవన్నీ కూడా మీకు కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటిది కోటాను కోట్ల మందికి అండ్ మీకు ఇండివిజువల్గా మీ పర్సనల్గా మీ జాతకము ప్రిసైజ్గా అక్యురేట్గా గా తెలుసుకోవాలి అనుకుంటే మేము అన్నీ డీటెయిల్స్ అన్ని కూడా వాట్సాప్లో నాకు పెట్టండి అమెరికన్ టెక్నాలజీతో అమెరికా హెడ్ ఆఫీసు అందువల్ల అక్కడి నుంచి ఈ మీకు అందరికీ కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ బట్టి మీకు మీకు జాతకాలు చెప్పడం అనేది మోడర్న్ సైన్స్ ని ఏన్షియన్ సైన్స్ ని బ్లెండ్ చేసి మీకు జాతకాలు అనేటటువంటి మేము చెప్తాం అదే విధంగా పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాలా అనుష్ఠానాన్ని మీరు చేసుకోవాలా ఈ రకంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు శుభమస్తు